నమస్తే అందరికీ. ఈరోజు pesarpappu punugulu చేసేద్దాం. snacks గా తినడానికి కరకరగా చాలా బాగుంటాయి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని 3 గంటల పాటు నీళ్ళలో నానబెట్టాలి. పప్పు బాగా నానితే పిండి బాగా వస్తుంది. ఇప్పుడు నీళ్ళు వంపేసి తక్కువ నీళ్ళు పోసుకొని పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. అప్పుడే కరకరగా వస్తాయి. రుబ్బిన పప్పును గిన్నెలో తీసుకొని దాంట్లో బియ్యం పిండి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి దాంట్లో నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత బాల్స్ లాగా punugulu వేసుకోవాలి. బంగారు రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే కరకరలాడే punugulu రెడీ.